హాయ్ హలో అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. మన ఛానల్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇవాళ బ్లాగ్ ఏంటంటే, రోజు కూడా మీకు ఈ ఇక్కడ Kuwait గురించి మీ సమస్యలు, అదే మీ డౌట్ల గురించి చెప్పి చెప్పి ఇవాళ అయితే వెరైటీగా వేరే వీడియో అయితే అప్లోడ్ చేద్దామని చెప్పి అనుకున్నాను. అది ఏం కాదులే, వంట వీడియో అండి. అది ఏంటంటే ఇప్పుడు మన ఇండియాలో ఎక్కువ రేట్ అయింది, మనం ఎక్కువ తినాలన్నా ఎక్కువ కొనుక్కోలేని ఇది ఇక్కడ Kuwaitలో ఎక్కువ దొరికేది, వీళ్ళు ఎక్కువ తినేది అది మటన్ అండి. ఎక్కువ మటన్ ఇక్కడ దొరుకుతుంది. కానీ వాళ్ళు తినేదైతే మనం అసలు ఎంత కూడా తినలేము. అసలు మనకి ఎంత ఇచ్చినా సరే వాళ్ళు అది అనవసరంగా పాడేయడమే. ఎందుకంటే నీటిలో ఉడబెట్టేసి అది ఉప్పు ఉండదో కారం ఉండదో ఏముండదో వాళ్ళు అలాగే తింటారు. మనం అయితే అస్సలు ముట్టే ముట్టుకోమండి, తినలేము కూడా. దానికోసం ఏంటంటే Kuwaitలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆడవాళ్ళకైతే మటన్కి అయితే కొరవ ఉండదు. మగవాళ్ళకైతే వాళ్ళతో పాటే Kuwait ఇంట్లో దివానీలో చేసేవాళ్ళు వాళ్ళతో పాటే వాళ్ళకైతే భోజనం వాళ్ళు తినేసాక వీళ్ళకి ఇస్తారు. అదే వీళ్ళకి ఇంట్లో వండేసి ఇస్తారు కదండి. అంతేగాని కారం కూరలు అయితే వాళ్ళకి దొరకవు. మేము బయట ఉన్న వాళ్ళు ఏంటంటే బయట ఉన్న వాళ్ళు గమ్మున ఎవరైనా కొంచెం మటన్ ఇస్తే అది మనం కారం కూర కింద అయితే వండుకుంటాం. ఎక్కువగా ఇష్టంగా తినేది అయితే అదే. వీళ్ళు ఎంతో ఎక్కువగా ఇష్టంగా తినేది అదేనండి. మటన్ ఎక్కువ తింటారు, చికెన్ కూడా తక్కువే. ఇవాళ నేను వండుకునేది మీకైతే చూపించాలనుకుంటున్నాను. అది రసం. ఇండియాలో మన కడప వాళ్ళు వేరేగా పెడతారు రసం అని, మన అయితే మన గోదావరి వాళ్ళు అయితే వేరేగా పెట్టుకుంటాం, వాళ్ళైతే వేరేగా పెట్టుకుంటారు. అది నేను రెండు కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియోలో మాట్లాడుకోవచ్చు. వీడియోలో ఇంకా మీ డౌట్స్ అన్నీ కూడా నేనైతే వీడియోలో క్లియర్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే అండి, బాయ్. చూడండి.
చూడండి, రెండు వంట చేసుకుంటూ మాట్లాడుకోవచ్చు. అయితే చూసారు కదా మటన్, ఇదే మటన్ ఇండియాలో కొనాలంటే 1000 రూపాయల పైనే అవుతుంది. కానీ ఎక్కడైతే మనకి అవైలబుల్గా ఎక్కువ మటన్ దొరుకుతుంది. దానికోసం వాళ్ళు తినేదైతే మేము తినలేము కాబట్టి ఎప్పుడైనా సరే నేను నా దగ్గర మటన్ ఉన్నప్పుడు నేనైతే ఇలా చేసుకుంటాను. మరి మీరైతే ఎలా చేసుకుంటారో, మటన్ ఎలా చేస్తే బాగుంటుందో కామెంట్ అయితే చేయండి, ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అన్నది. నేనైతే ఇప్పుడు కూడా ఇలా చేస్తాను. మటన్లో కూడా ఎప్పుడు కూడా నేనైతే ఎక్కువ మసాలా అయితే వేయనండి. ఓన్లీ అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఈ మూడే వేస్తాను. కానీ చాలా టేస్ట్ అనేది ఉంటుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఎక్కువ మసాలా వేయకుండా ఓన్లీ మూడే వేసి వండి చూడండి. టమాటా కూడా వేయరు చాలామంది, నేనైతే టమాటా కూడా వేస్తాను. ఇలా బాగా వేపుకొని అయితే బాగా వేగిపోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు బాగా వేగిపోయిన తర్వాత నేనైతే అందులో మటన్ వేసుకుంటాను. చూసారు కదా, ఈ మటన్ అంటే మా అమ్మాయికి, మా చిన్నమ్మాయికి ఎంతో ఇష్టం అండి. కానీ ఇంటికాడ అయితే మనం ఎక్కువ కొనుక్కొని తినలేము. ఏదో ఒక 200 300 పెడితే ఒక పూట కూడా రాదు మన ఇంటికాడ. అన్నీ దుమ్ములే ఉంటాయి. కానీ ఇక్కడ మనకి మటన్ అనేది ఎక్కువ దొరుకుతుంది. కాకపోతే మన ఇంటికాడ మటను ఒక ముక్క తిన్నా చాలు. ఇక్కడ మటన్ అయితే ఎన్ని ముక్కలు తిన్నా అంత టేస్టే ఉండదు. ఎందుకంటే ఇది మేక అయితే కాదు, గొర్రె ఏదో అంటారు మొత్తానికి. మన ఇండియా మేకలు అయితే ఇక్కడ ఉండవు, వేరు ఇవి. మన ఇండియా ఎంతైనా మన గడ్డి గట్టా తింటుంది కాబట్టి మన ఇంటికాడ బాగా పెంచుతారు కాబట్టి మనకి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇక్కడైతే ఆంటీ ఏమి ఉండవు, దానికోసం అంత టేస్ట్ అనేది ఏమి ఉండదు. ఇంకా మనం ఆ టేస్ట్ లేనిది ఇంకా వాళ్ళు తినే టైప్లో మనం తింటే కనుక ఇంకా అసలు తినలేము. దానికోసం నేను ఎప్పుడైనా మనం ఇండియా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇలా కారం వేసుకొని వండుకుంటారు. ఆడవాళ్ళకైతే ఎక్కువ దొరుకుతుంది, ఎందుకంటే ఇంట్లో పనిచేసిన వాళ్ళకైనా బయట చేసిన వాళ్ళకైనా Kuwait వాళ్ళు ఇస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడూ కొనలేదు. ఇప్పుడు వచ్చి 7 సంవత్సరాలు అవుతుంది. మటన్ అనేది ఒక్క రూపాయి ఎట్టి నేను ఎప్పుడూ కొనలేదు. ఎప్పుడు ఎన్నిసార్లు చేసినా Kuwait వాళ్ళు ఇచ్చిందే. మొన్న బక్రీద్ కదా, బక్రీద్కి అయితే మా అమ్మ ఇచ్చింది మటను. తర్వాత వేరే ఒకరు ఒక అన్నీ అయితే ఇచ్చారు మటను. అయితే అదైతే నేను ఇలాగా వండుతున్నాను, చూసారు కదా. నేనైతే మటన్ అనేది ఎప్పుడు కొనలేదు. ఇలాగ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని మనం కారం వేసుకొని నేనైతే బాగా కలిపేసుకున్నాను. ఎక్కువ కొంచెం కారం అనేది ఉండాలి. నాన్ వెజ్కి ఎప్పుడు కూడా కొంచెం కారం ఎక్కువే ఉండాలి, తక్కువ అయితే అస్సలు తినలేము. దానికోసం నేనైతే కారం ఎక్కువే వేస్తాను. మరి మీరు ఎలా వేసుకుంటారో నాకైతే తెలియదు. రాయలసీమ వాళ్ళు వేరేగా వండుతారండి. రాయలసీమ వాళ్ళు వంటలు వేరు, మన వంటలు వేరు. నేను ఎప్పుడు చూసినా ఎప్పుడు వండినా రాయలసీమ వాళ్ళు, మన ఇండియా మన ఆంధ్ర వాళ్ళు అయితే ఒక 3-4 ఉల్లిపాయలు వేసుకుంటే వాళ్ళు ఒకటే ఉల్లిపాయ వేస్తారు. చారు కూడా వాళ్ళు వేరే విధంగా పెడతారు. మిరియాలు ఏ వేసి ఘాటు ఘాటుగా ఉంటుంది ఆ చారు అయితే మనం తినలేము. నేనైతే చూసారుగా చారు మరిగాక మనమైతే ఇలా చెత్త తీసేసుకుంటాం. వాళ్ళైతే అలాగా తీసుకోరు, అలాగే పెట్టేసుకుంటారు. అంటే వాళ్ళది ఘాటుగా ఉంటుంది, మిరియాలు అవన్నీ వేసి దంచుకొని అదైతే చారు కింద పెడతారు. మనమైతే ఆ ఘాటు మనం తినలేము. ఆంధ్ర సైడు ఇలాగైతే పెట్టుకుంటాం. మరి మీరైతే ఎలా పెట్టుకుంటారో నాకైతే తెలియదు. నేనైతే ఇలా పెట్టాను. చారులో ఓన్లీ చింతపండు, ఉప్పు, కారం, కరివేపాకు, అంటే టమాటా వేసుకోవచ్చు, లేదంటే అలా మరగబెట్టి కొంచెం మరిగేటప్పుడు కొంచెం పంచదార వేసుకుంటే ఆ టేస్ట్ వేరని కొంచెం వేసుకోవాలి పంచదార. ఆ తర్వాత బాగా మరిగిపోయాక చెత్త అంతా తీసేసి నేనైతే ఇలాగ తాలింపు పెట్టుకుంటాను. వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకొని మనం ఎంతలా మరగపెట్టినా ఈ తాలింపు వల్లే ఉంటుందండి టేస్ట్ అనేది. చారుకి కానీ పప్పు చారుకి కానీ ఏదైనా తాలింపు వల్లే వస్తుంది మనకు టేస్ట్ అనేది. తాలింపు మనం ఎంత బాగా అన్నీ వేసుకొని పెట్టుకుంటామో టేస్ట్ అనేది అక్కడే బాగుంటుంది మనకి.
దాని గురించి చూశారు కదా. ఇంకా ఏంటంటే ఇంకా కొంతమంది అయితే నన్ను హౌస్ వైపు హౌస్ హోమ్ అదే హౌస్కి హోమ్ వర్క్ అంటే హోమ్ ఇంట్లో పని వర్క్కి ఎంత ఖర్చు అవుతుంది డబ్బులు అని చెప్పి అయితే అడుగుతున్నారు. వాళ్ళు ఇంట్లో చేయడానికి అయితే వాళ్ళే ఏజా ఇస్తారు కాబట్టి వాళ్ళకి డబ్బులు అయితే తీసుకోరు, మీకు వాళ్ళే ఏజా ఇచ్చి మీకు టికెట్ కూడా వాళ్ళే పంపిస్తారు. అయితే బయటకి రావాలనుకుంటే మాత్రం డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి.